State anxiety, trait anxiety అని రెండు రకాలండి. State anxiety, trait anxiety. ఇక్కడ రెండు రకాల్లో ప్రధానమైనది ఏంటంటే వ్యక్తులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన యాంగ్జైటీలు ఉంటాయి. అందరూ అన్ని రకాల యాంగ్జైటీలు ఉన్నాయి. యాంగ్జైటీకి నేను ఆల్రెడీ 10,000 రకాల సిమ్టమ్స్ ఉంటాయి. Anxiety it has 1000 faces అని మీకు చాలాసార్లు చెప్పాను. అందరూ యాంగ్జైటీలు ఒకలా ఉండవండి. ప్రధానమైన Anxiety Disorders గురించి నేను మాట్లాడడం లేదు. అంటే social anxiety disorder, performance anxiety వీటి గురించి నేను మాట్లాడడం లేదు. అది Anxiety యొక్క ఒక రకమైన కోర్ ప్రిన్సిపల్స్ గురించి చెప్తున్నాను అనమాట. స్టేట్ Anxiety అంటే ఏంటి, ట్రైట్ Anxiety అంటే? స్టేట్ Anxiety అంటే ఒక సిచ్యువేషన్ కానీ ఒక ట్రిగ్గర్ పాయింట్ వచ్చినప్పుడు యాంగ్జైస్గా గురై ఫిజియలాజికల్ సిమ్టమ్స్, గుండెదడ, భయం, ఆందోళన, సైకలాజికల్ సిమ్టమ్స్, ఆలోచన విధానంలో తేడా రావడం, ఎమోషనల్ సిమ్టమ్స్, వాళ్ళ ఫీలింగ్ లో కానీ, ఫీలింగ్ ట్రెమర్ కానీ, ఫీలింగ్ ఫియర్ కానీ ఇటువంటి వచ్చి కాస్త థ్రెట్ అండ్ ఫీల్ అవడం లాంటివి చేస్తే స్టేట్ Anxiety అంటారు. అంటే అక్కడ ఒక సిచ్యువేషన్ కానీ, ఒక విషయం కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక ఆలోచన కానీ, ఒక పరిస్థితి కానీ, ఒక పదార్థం కానీ ఏదో ఒకటి స్టిమ్యులేట్ అయినప్పుడు ఆ పరిస్థితులకు అనుగుణంగా వీడికి Anxiety, భయం, ఆందోళన, గుండెదడ, మనసు చివుక్కుమండం, దిగులు పడడం, ఏదో ఒకటి భయపడడం, ఆందోళన పడడం, అరచేతిలో చెమట పడడం, గుండె దడ దడడం, ఊపిరి పీల్చుకోవడం వస్తే it is called as a state anxiety అంట అనమాట. రెండో రకం ఏంటంటే ట్రైట్ Anxiety. ట్రైట్ Anxiety అంటే వీడు కంటిన్యూస్గా Anxiety ప్రోన్ పర్సనాలిటీ అనమాట. అది సిచ్యువేషన్ తోటి సంబంధం లేదండి వాడికి. వీడికైనా సిచ్యువేషన్ వచ్చిందనుకోండి ఇంకాస్త ఎక్కువైపోతుంది. వీడికి ఎప్పుడు కూడా Anxiety ఉంటుంది. చిన్న విషయానికి భయపడడం, ఆందోళన పడడం, ఆలోచించడం, గుండెదడ, భయం, ఆందోళన, ఊరికనే ఊరికనే ఎక్కువ over thinking, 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 అనవసరంగా ఆలోచించడం, చిన్న విషయాన్ని పెద్ద చేసుకోవడం, భూతద్దంతం చేస్తూ భూతాలు దయ్యాలు క్రియేట్ చేసుకోవడం, విపరీతంగా అనవసర విషయాలకి ఇంతగా ఆలోచించడం అనేది వీడి ట్రైట్ అండి. వీడి వ్యక్తిత్వమే Anxiety వ్యక్తిత్వం. ఇటువంటి వాడికి ఒక సిచ్యువేషన్ కానీ, ఒక పరిస్థితి కానీ, ఒక ఆబ్జెక్ట్ కానీ, ఒక పదార్థం కానీ మరొకటి కానీ వచ్చినప్పుడు ఇంకా ఫాస్ట్గా ట్రిగ్గర్కి లాగా ఫీల్ అయ్యి ఇమీడియట్గా వీడికి Anxiety లెవెల్స్ ఇంకా పెరిగిపోతాయి. స్టేట్ Anxiety అనేది చాలామందికి ఉంటుందండి. ఏ సిచ్యువేషన్ వచ్చినా ఎంతో కొంత భయం, ఆందోళన వస్తే అది స్టేట్ Anxiety. అది సిచ్యువేషన్ కారణంగా వచ్చింది, అది టెంపరీ, మళ్ళీ తిరిగి నార్మల్ అయిపోతాడండి. అదే ట్రైట్ Anxiety అలా కాదు. అది వాడు మొత్తం వాడి వ్యక్తిత్వమే యాంగ్జయిటి ప్రోన్ వ్యక్తిత్వం కాబట్టి కంటిన్యూస్గా వాడు ఎక్కువ ఆలోచించడం, భయపడడం, ఆందోళన పడడం, చిరాకు పడడం, కోపడడం, గుండెదాడులు, భయాలు, నోరు పొడి పడిగాడు, అరచేతులు చట్టంలో వస్తూ ఉంటాయి. ఈ ట్రైట్ గానే స్టేట్ వచ్చింది తోడైంది అనుకోండి, ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు వీళ్ళు ఇంకా ఫాస్ట్గా అగ్రవేట్ అయిపోతుంటారు అనమాట. అంచేత మన వ్యక్తిత్వంలో కారణంగా వచ్చే యాంగ్జైటీని అయితే ట్రేట్ అంటారు, పరిస్థితుల కారణంగా యాంగ్జైటీ వచ్చి తగ్గిపోవడాన్ని స్టేట్ అంటారు. స్టేటు ట్రైటు కలిపి కూడా వస్తూ ఉంటాయి. ఓన్లీ స్టేట్ వచ్చిపోయే వాళ్ళు సామాన్యంగా అందరిలోని అందరి వ్యక్తుల్లోనూ ఉంటారు. ట్రైట్ ఉన్న వాళ్ళు అనేది ఆ వ్యక్తిత్వాన్ని సమూలంగా సంస్కరించుకోకపోతే వాడు సుఖవంతమైన జీవితాన్ని పొందలేరు కాక పొందలేరు. సో Mental Health పట్ల, సైకాలజీ పట్ల అవగాహన పెంచుకోండి. మీరు మంచి మంచి వీడియోలు రావాలంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే. I love you all.